స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి వడ్డెర్ల కష్టాన్ని దోపిడీ చేస్తూ, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి వడ్డెర్ల కష్టాన్ని దోపిడీ చేసి నాయకులు ఉన్నారు. కానీ మా కష్టాన్ని పట్టించుకొని, మా బాధలను పట్టించుకొని వడ్డెర్లకి అండగా నిలబడిన నాయకులు ఇంతవరకు ఎవరు కనపడలేదు. దయచేసి ఎప్పటి నుంచో వడ్డెర్లు కష్టజీవులుగా ఉన్నా కూడా వాళ్ళ పిల్లలకి కనీసం హక్కులు లేవు. వడ్డెర్లకి ఏదైనా జరిగితే కనీసం పెన్షన్లు లేవు. వడ్డెర జీవితాలకి భరోసా లేదు. ఇవాళ రోజున వడ్డెర జాతి అంతా ఏకమయ్యి మాకు ఎస్టీ సాధన కోసం మేము పోరుబాటు పట్టాము. ఎక్కడెక్కడున్న వడ్డెర నాయకులు అందరూ ఒకసారి రోడ్డు మీదకి వచ్చారు కాబట్టి మమ్మల్ని ఎస్టీలో చేర్చాలని కోరుకుంటున్నాం. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినా కూడా మా జీవితాల్లో వెలుగులు లేవు. చీరాలలో ఇవాళ తహసీల్దార్ కార్యాలయంలో మేము ముట్టడి చేయడానికి వచ్చిన వడ్డెర జాతి కుటుంబీకులందరినీ ఒక్క ఒక్కసారిగా మా కుటుంబాలకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం. ఎస్టీ సాధన అంటే మా కుటుంబంలో మా పిల్లలకి భరోసా లేదు, మా జీవితాలకు భరోసా లేదు. మా మా కుటుంబాలకు న్యాయం చేయమని ఎస్టీ సాధనలో మమ్మల్ని ఎస్టీల్లో మమ్మల్ని కలపమని వడ్డెర జాతిని తరఫున కోరుకుంటున్నాం.